Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూలవాక్యముగా జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును. నీ యందు ఆయ నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ యందలి సంతోషము చేత ఆయన హర్షించును. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో చక్కటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నీ దేవుడైన యెహోవా నీ మధ్యన ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన నిన్ను మిమ్ములను రక్షించును అనే మాటను ప్రియులారా ఇక్కడ చక్కగా మనం చూస్తున్నాం. ఆయన మన మధ్యన ఉన్నాడు, ఆయన మనతో ఉన్నాడు, మనతో ఉన్నవాడు, మన పక్షముగా ఉన్నవాడు మనుష్యుడు కాదు అని లేఖనం సెలవిస్తున్నది. ఆయన మనుష్యుడు కాదు, యుగ యుగములు తరతరములు సజీవముగా జీవించుచున్న నాజరేయుడైన యేసు అని దేవుని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, నీ మధ్యన ఉన్నవాడు శక్తిమంతుడై ఉన్నాడు, బలవంతుడై ఉన్నాడు. ఆయన బాహు బలము చేత నిన్ను రక్షించగల సమర్థుడని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుండి ఎలాగైతే విడిపించాడో, ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తుల నుంచి ఎలాగైతే నడిపించాడో, ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తుల నుంచి బానిసత్వంలో నుంచి ఎలాంటి పోరాటాల మధ్యన, ఎలాంటి అద్భుతాల మధ్యన, ఎలాంటి కష్టాల్లో, బాధల్లో, నష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల నుంచి వారిని విడిపించి, అపజయాల బాటల నుంచి, బానిసత్వముల నుంచి, కఠోరమైన పరిస్థితుల శ్రమల నుంచి విడిపించి వారిని ఘన విజయాన్ని ఇచ్చి పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఎలాగైతే వారిని నడిపించాడో, పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా వారికి తోడుగా ఉండి, వారి మధ్యన ఉండి, వారిని యుద్ధములలో గొప్ప విజయాలను ఇస్తూ నడిపించిన దేవుడు ఈరోజు ఈ ఉదయకాల సమయమందు నీ పరిస్థితి ఏది ఉన్నా, నీ స్థితిగతి ఏది ఉన్నా, నీ కష్టము, నీ బాధలు, నీ సమస్యలు ఏ ఉన్నా, దేవుడు నీ మధ్యన ఉంటే, దేవుడు నీ పక్షముగా ఉంటే, దేవుడు నీ పక్షంగా నిలబడితే ఆయన శక్తిమంతుడు, నీకోసమైన ఏ పోరాటమైనా చేయగల సమర్థుడని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడే పడి ఉన్నటువంటి ఆ వ్యక్తిని ఆ క్షణములోనే విడిపించినటువంటి దేవుడు, బాగు చేసిన దేవుడు, స్వస్థపరిచిన దేవుడు, లే నీ పరపెత్తుకొని వెళ్ళిపో అని చెప్పి గొప్ప సాక్షిగా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి శాపమును, దరిద్రమును, రోగమును అనుభవిస్తున్న వ్యక్తిని విడిపించిన దేవుడు ఈ నేటి ఉదయకాల సమయమందు నీ బ్రతుకులో, నీ జీవితంలో నీ స్థితిగతులు ఏమై ఉన్నాయో నువ్వు ఎరిగిన వాడవై ఉన్నావు గనక ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఎన్ని ఏండ్లు గడిచినా, ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎన్ని వారములు గడిచిపోయినా, ఎన్ని సంవత్సరాల క్యాలెండర్లు తిప్పివేసినా నీ బ్రతుకులో, నీ జీవితంలో దేవుని దైవ కార్యములు జరగట్లేదని అంటే నువ్వు గ్రహించు, ఏదో అద్భుతం నీ జీవితంలో జరగబోతున్నది, ఏదో ఆశ్చర్యమైన కార్యము దేవుడు నీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఆ బాధలు పడలేక మేమెంతకాలం ఇంకా శ్రమలు పడాలని దేవునికి మొరపెట్టారట. ఆ విధంగా నువ్వు మొరపెట్టేవాడివైతే వాక్యం సెలవిస్తుంది, నీ మధ్యన ఉండేవాడు. ఎక్కడైతే నా నామమున ఇద్దరు లేక ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను వస్తానని సెలవిచ్చిన దేవుడు, ఆ వచ్చే దేవుడు శక్తివంతులైనటువంటి దేవాది దేవుడు. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయమందు మీరు ఇద్దరుగా ముగ్గురుగా కుటుంబంగా కూడి ప్రార్థిస్తున్నారా? ఇద్దరుగా ముగ్గురుగా కూడి సంఘముగా ప్రార్థిస్తున్నారా? ఒక్కసారి ఆలోచన మీరు చేయండి, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీరు కూడుకొని మీ సంఘములో, మీరు కూడుకొని మీ ఇంట్లో, అది కుటుంబ ప్రార్థనలో కావచ్చు, లేదంటే నలుగురు తెలిసిన వాళ్ళు కావచ్చు, అలా మీరు కూడుకొని మీకున్న కష్టాలు, మీకున్న బాధలను ఎత్తిపట్టి ప్రార్థన చేయండి, ఏకీభవించి ప్రార్థన చేయండి, సమస్యను గద్దించి ప్రార్థన చేయండి. కూడుకొని ప్రార్థన చేసినప్పుడు వారి మధ్య నేను దిగి వస్తానని సెలవిచ్చిన దేవుడు మన మధ్యనకి దిగి వస్తాడు. ఆనాడు పేతురు కోసం వారు ప్రార్థన చేయగా తలుపులన్నీ బద్దలైపోయాయి, చెరసాల బద్దలైపోయాయి. పేతురుని అక్కడి నుంచి తీసుకొని వచ్చారు. ఆటంకాలన్నీ విడిపోయాయి, కట్లన్నీ తెంపబడుతూ ఉన్నాయి. ప్రేమించి దైవ జనాంగమా, నువ్వు కన్నీరు గార్చు, కుటుంబ పరముగా ఏకీభవించి రోధించండి, ఏకీభవించండి. బలమైన శక్తివంతమైన దేవుడు నీ పక్షంగా నిలబడబోతూ ఉన్నాడు. ఆయన రక్షించే దేవుడు. అయ్యో మా పరిస్థితి ఏమిటి, మేము వెనకకి వెళ్ళలేము, ముందుకు వెళ్ళలేము, ముందుకు వెళ్తే ఎర్ర సముద్రంలో మేము పడి చావాల్సిందే, వెనక వెళ్తే ఫరో చేతిలో పడి దొరికి చావాల్సిందే, మా పరిస్థితి ఏమిటి అయ్యో అని అంటే దేవుడు ద్వారం తెరుస్తూ ఉన్నాడు, ద్వారం తెరుస్తున్నాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నీకు ద్వారములు తెరిచే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ పరిస్థితి ఏదైనా ఉండవచ్చు, నిన్ను ప్రేమించిన దేవుడు నిన్ను విడిపించడానికి మాట్లాడుతున్నాడు. నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్న దేవుడు, నీ కొరకు తన రక్తాన్ని ధారపోసిన దేవుడు, నీ కొరకు తన ప్రాణాన్ని బలిగా పెట్టిన దేవుడు నీకోసం మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను శక్తిమంతుడను, నేను శక్తిమంతుడను.
రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ పన్నెండు సంవత్సరాలు అనేక బాధలు పడ్డదట, అనేక బాధలు పడ్డదట, అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళిందట, అనేక విధాలుగా ఆమె డబ్బు ఖర్చు చేసుకున్నదట, ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని పెట్టుకున్నదట, ఆమె జీవితం బాగుగాలేదట. అవును ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈరోజు సంవత్సరాల తరబడిగా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, ఎన్నో ఆలోచనలు చేస్తున్నావు, ఎన్నో ఉద్యోగాలు మారుస్తున్నావు, ఎన్నో వ్యాపారాలు చేస్తున్నావు, ఎన్నో మందిరాలు మారుస్తున్నావు, ఎంతోమంది సేవకుల దగ్గరికి వెళ్తున్నావు, అయినా నీ జీవితంలో పరిష్కారం లేదా? అయితే వాక్యం సెలవిస్తుంది, నీ మధ్యనికి దిగి రానైన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ మధ్యనికి ఆయన దిగి రావాలి అంటే నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో, నీ కుటుంబాన్ని పరిశుద్ధపరచుకో, నువ్వు కూడుకున్న చోటును పరిశుద్ధపరచుకో. ఆ పరిశుద్ధ స్థలంలో నువ్వు మోకాలు వంచి ప్రభువా నా మధ్యనికి దిగిరమ్ము నాయన, ప్రభువా నాలోనికి దిగిరమ్ము నాయన, ప్రభువా నువ్వు శక్తిమంతుడవు నాయన, అన్ని నామముల కన్నా పైనామము యేసు నామము గనుక నా ప్రభువా నీ నామము ఉన్నతమైనది గనుక నీ నామమును నన్ను విడిపించు, నీ నామము నన్ను బాగు చేయి, నీ నామము నన్ను స్వస్థపరచు. ముప్పై ఎనిమిది నుండి ఉన్నవారిని విడిపించిన దేవుడవు నాయన, బానిసత్వంలో ఉన్నటువంటి ఇజ్రాయేలును విడిపించిన దేవుడవు నాయన, రక్తస్రావం గల స్త్రీ పన్నెండు సంవత్సరాలుగా వేదనలు అనుభవిస్తున్న దానిని విడిపించిన దేవుడు గనక ప్రభువా నన్ను విడిపించుమని నువ్వు అడగగలిగితే వాక్యం సెలవిస్తుంది చూడండి, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును, హర్షించును, హర్షించును. అవును ప్రియులారా, నువ్వు ఆయనను అడగగలిగితే నీదే నీకు ఏదైనా ఇవ్వగలుగుతాడు. అయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా అంటే నీకు రక్షణ ఇస్తాడు ఆయన. అయ్యా నేను బంధకాల్లో ఉన్నానయ్యా, నన్ను విడిపించంటే విడిపించి రక్షణ ఇస్తాడు, రక్షణ ఇస్తాడు. పేతురు మునిగిపోతుండగా, నీళ్ళలో మునిగిపోతుండగా అయ్యా అయ్యా నన్ను రక్షించంటే అల్పవిశ్వాసి అన్నాడు, అవిశ్వాసి అన్నాడు. కనుక ప్రియమైనటువంటి వారా, ఒకవేళ మనం మునిగిపోయే పరిస్థితుల్లో ఉన్నా, దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన్ని అడిగితే ఆయన నీ మధ్యనకు వచ్చే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, విడిపించే దేవుడు, శక్తిమంతుడై ఉన్నాడు. కనుక లేచి మోకాళ్ళలోంచి ప్రార్థించు, కన్నీటితో ప్రార్థించు, పశ్చాత్తాప ప్రార్థించు, కుటుంబంగా కలిసి ప్రార్థించు, సంఘంతో కలిసి ప్రార్థించు, సేవకులతో కలిసి ప్రార్థించు. నీ సమస్యలకు పరిష్కారం, అద్భుతమైన విడుదల, ఆశీర్వాదం, అద్భుతమైన కృపాక్షేమములు నీ బ్రతుకు దినములన్నీ అనుభవిస్తావు. అటు భాగ్యము, ధన్యత, యోగ్యత త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నువ్వు శక్తిమంతుడవు కనుక నా ప్రభువా మా పక్షంగా నిలబడి ఘన కార్యాలు మా పట్ల జరిగించి ఈ వర్తమానం మాకు దీవెనాశీర్వాదకరంగా మార్చి మహిమ పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.